మత్తయి సువార్త శిష్యుడు మత్తయి అనే శిష్యుడు రాయకపోతే యేసు ఇలా చెప్పాడని నీకు ఎలా తెలుస్తుంది? నేను శిష్యులు చెప్పింది నమ్మను, యేసు చెప్పింది నమ్ముతా. యేసు చెప్పిండని చెప్పిందే శిష్యుడు, యేసు ఇలా చెప్పాడని చెప్పిందే శిష్యుడు. శిష్యుడు చెప్తేనే ఈరోజు నువ్వు నమ్ముతాను నువ్వు ఇక్కడ యేసు ఇలా చెప్పాడని. లేకపోతే నీకు యేసు గురించి తెలిసేది కాదు. ఎందుకంటే యేసు ఎక్కడ స్వయంగా తన స్వీయ చరిత్రను ఆయన రాసుకోలేదు. ఆయన యేసు ఎక్కడ తన స్వీయ చరిత్ర, తన ఆటోబయోగ్రఫీ రాసుకోలేదు. ఆయన యేసు రాసుకున్నాడా? రాసుకోలే. మరి ఎవరు రాశారు ఆయన ఆటోగ్రఫీని, ఆయన బయోగ్రఫీని ఎవరు రాశారు? శిష్యులు రాశారు అక్కడ. అందుకే ఇక్కడ బైబిల్ అంటుంది ఆయన 11 మంది శిష్యులు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 16 వచనం, 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోనికి కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి, కానీ కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మకయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో. గమనించారా ఈ మాట? నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఇప్పుడు నేను ఇంకోటి అడుగుతా. సరే, యేసు చెప్తే నమ్ముతారా? చూద్దాం. యేసు చెప్తే నమ్ముతారా వీళ్ళు? ఎందుకంటే ఇక్కడ యేసు ఏమని చెప్పాడు? ఇక్కడ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మక నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు అన్నాడా? మత్తయి ఏమని రాశాడు? ఆయన ఇలా అన్నాడని రాశాడు. కానీ లూకా ఏం రాశాడో తెలుసా? చూద్దాం పట్టండి, లూకా సువార్తకు పోదాం పట్టండి. నా ముఖం చూస్తున్నారు ఎందుకు? లూకాకు పోదాంపా, లూకా సువార్తలోకి వెళ్దాం పాండి. 24వ అధ్యాయము లూకా సువార్త. చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయము వింటున్నారా?
33వ వచనంలో, ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా 11 శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి, మళ్ళీ ఎంతమంది? 11 మంది. ప్రభు నిజంగా లేచి సీమోనునకు కనబడెనని చెప్పుకొనుచుండిరి. వారిది విని త్రోవలో జరిగిన సంగతులను తెలుసుగా, ఎమ్మాయి దారిలో జరిగిన సంగతులు అన్నమాట ఇది. సంగతులను త్రోవలో ఎమ్మాయి దారిలో జరిగింది కదా, ఆ విషయాలను చెప్తున్నారు ఇక్కడ. త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగూ తెలియబడెనో అదియు తెలియజేసిరి. వారు ఇలాగూ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యలో నిలిచి మీకు సమాధానమవునుగా కానీ వారితో అనెను. కరెక్టేనా? క్రీస్తు మరలా ప్రత్యక్షమవుతున్నాడా? వినబడతలేదు నాకు. క్రీస్తు మరలా ఆయన ప్రత్యక్షమవుతున్నాడా? ఆమేన్. ఆయన తను మాట్లాడుతూ వస్తున్నాడు. ఇక్కడ ఆయన తన చేతులు పాదాలు వారికి చూపించాడు. ఇదంతా మీరు ఇంట్లో చదువుకోండి. తర్వాత ఆయన 44వ వచనంలో అంటాడు, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి, లేఖనాలు చదివితే అర్థం కావవి. లేఖనాలను అర్థం చేసుకోవాలంటే దేవుడు వాళ్ళ మనస్సులను తెరవాల్సి ఉన్నది. ఓ సంఘశాఖ వర్లారా, ఓ సంస్థాగత సంఘాలలో ఉన్నవార్లారా, ఓ వికేఆర్, కొంచెం విను. లేఖనం ఏమంటుంది ఇక్కడ? వాక్యం ఏమని చెప్తున్నది? ఆయన వారు లేఖనమును గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి. లేఖనాలు చదివితే తెరవబడవు, ఆయన తెరవాల నీకు. ఆ లేఖనాలు చదువుతున్నప్పుడు ఆయన నీకు తెరవాలా. అందుకే హిందువు ఈ పుస్తకం చదువుతాడు క్రైస్తవుడు కాలేడు. ఒక ముస్లిం ఈ బైబిల్ గ్రంథమును, ఒక హిందూ ఈ బైబిల్ గ్రంథం చదువుతాడు, వాడు క్రైస్తవుడు కాలేడు. అసలు క్రైస్తవుడు చదివినా క్రైస్తవుడు కాలేడు. ఒక క్రైస్తవుడి బైబిల్ గ్రంథం చదివినా వాడు క్రైస్తవుడు కాలేడు. ఎందుకంటే లేఖనాలు గ్రహించినట్లుగా పరిశుద్ధాత్మ వాళ్ళ కళ్ళు తెరవాలి. God has to open their eyes. వారి మనస్సులను తెరవాలి ఆయన. పరిశుద్ధాత్మ ప్రత్యక్షతను ఇవ్వాలి. పరిశుద్ధాత్మ దీన్ని బయలుపరచాలి ఈ లేఖనాలను.
క్రీస్తు సంఘం వాడైన పిడి సుందర్రావు లాంటి వాళ్ళు, విపి రెడ్డి లాంటి వాళ్ళు, వికేఆర్ లాంటి వాళ్ళు, ఇంకా అనేక సంస్థలు పరిశుద్ధాత్మ నమ్మని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పరిశుద్ధాత్మ ఉన్నాడని, పరిశుద్ధాత్మ ప్రత్యక్షత ఉన్నదని నమ్మని వాళ్ళందరూ ఈరోజు మనం వెళ్ళి వాళ్ళతో వాదిస్తే వాళ్ళకి ఏమర్థమవుతుంది? వాదిస్తే అర్థమవుతుందా? వాదిస్తే అర్థమవుతుందా? లేఖనాలు ఎలా అర్థమవుతుంది బైబిల్లో? లేఖనాలను ఎలా గ్రహించగలుగుతామట మనం? ఆయన వారి మనస్సులను తెరిచాడు. ఆయన నీ మనస్సును దేవుడు తెరవకపోతే, నువ్వు ఆత్మీయ గుడ్డివాడవైతే, నీ హృదయం అనే నేత్రములు అవి గుడ్డివైతే, తెరవబడకపోతే, ఏ విధముగా నీకు బోధించితే నీకు అర్థమవుతుంది? అది అర్థం కాదు. అది ప్రవక్తల వచనాలు గమనించండి. ధర్మశాస్త్రములోను ప్రవక్తల ప్రవచనములలోను కీర్తనలోను మూడు విషయాలు చెప్పాడు అక్కడ యేసుక్రీస్తు. ధర్మశాస్త్రము మోషే ఇచ్చింది, రెండోది ప్రవక్తలు, మోషే కాకుండా ఉన్న మిగతా వాళ్ళందరూ ప్రవక్తలే, తెలుసుగా మీ అందరికీ. వాళ్ళందరూ యేసుని గురించి ప్రవచించారు. వాళ్ళు యేసు జీవిత చరిత్రను ముందే ప్రవచించారు వాళ్ళు. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం ప్రకారంగా అయితే ఆ ప్రవక్తలందరూ కలుగున్న ఆత్మ క్రీస్తాత్మై ఉన్నది. క్రీస్తుకు కలగబోయే శ్రమలు, వాటి తర్వాత కలగబోయే మహిమల గురించి కూడా వాళ్ళు ముందే సాక్ష్యం ఇచ్చారు. అక్కడ ఉందా బైబిల్? అక్కడ ఉందా బైబిల్? పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో ఉన్నదా? ఉన్నది. అక్కడ ధర్మశాస్త్రంలో ఉన్నవి, అలా ఉన్న ప్రవక్తలు చెప్పినవి ఉన్నవి, కీర్తనలో రాయబడి ఉన్నవి, అన్ని నెరవేర్పు జరిగినది. నెరవేర్పు అయిన తర్వాత వాళ్ళకు ఎలా అవి నెరవేరిపోయిందని అర్థమైందంటే, దేవుడు వాళ్ళ మనస్సులను తెరిచినప్పుడు. లేఖనాలు, ఆ నెరవేర్పు జరిగిన లేఖనాలను అవి నెరవేరిపోయినవని వాళ్ళు ఎట్లా గ్రహించగలిగారంటే, దేవుడు వాళ్ళ మనస్సులను తెరిచినప్పుడు. దేవుడు ఈరోజు నీ మనస్సు తెరవకపోతే, దేవుడు ఈరోజు నీకు ఆ గ్రహింపు శక్తిని ఇవ్వకపోతే, ఆ ప్రత్యక్షతను పరిశుద్ధాత్మ నీకు ఇవ్వకపోతే, ఖచ్చితంగా నీకు ఎంత లేఖనాలు చెప్పినా అర్థము కాదు. అందుకే బైబిల్ అంటుంది ఇక్కడ, ఏమంటుంది? 45వ వచనం, 44వ వచనంలోను, ధర్మశాస్త్రంలోను, ప్రవక్తల మోషే ధర్మశాస్త్రంలోను, ప్రవక్తల గ్రంథంలోను, కీర్తనలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సు తెరిచి.
ఆయన తెరవాల మనసు. వికేఆర్కి ఆయన తెరవాలా, ఈ సంఘ శాఖలకు ఆయన తెరవాలా. ఎవరికైనా సరే లేఖనాలు అర్థం కావాలంటే, గ్రహించాలంటే దేవుడు వాళ్ళ మనసులు తెరవాలా. వాద ప్రతివాదాల ద్వారా కాదు, చర్చల ద్వారా కాదు. The Holy Ghost has to give the revelation. పరిశుద్ధాత్మ ప్రత్యక్షతనివ్వాలా. అందుకేనా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల కళ్ళ ముందు ప్రవచనాలు నెరవేరిపోతున్నాయి. అక్కడ ధర్మశాస్త్రంలో ఉన్న ప్రవచనాలు, ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు, కరెక్టేనా? అలానే కీర్తనలో రాయబడిన ప్రవచనాలు అవన్నీ నెరవేర్పు అవుతున్న వాళ్ళు ఎందుకు దాన్ని గ్రహించలేకపోయారు? వాళ్ళకి ఆ లేఖనాలు తెలియదా? ఆ లేఖనాలు వాళ్ళకి తెలియదా? లేఖనాలలో ప్రావీణ్యత పొందిన వాళ్ళు ఒక్కొక్కరు ఆ లేఖనాలన్నింటిలో ప్రావీణ్యత పొందుకున్నారు, పాండిత్యాలు పొందుకున్నారు. పాండిత్యం కలిగిన వాళ్ళు, ప్రావీణ్యత పొందుకున్న వాళ్ళు, ఒక్కొక్కడు థియాలజీ, ఒక్కొక్కడు వేదాంత పండితుడు, వేదాంత పండితుడు. మరి ఎందుకు వాళ్ళకి అర్థం కాలేదంటావు? ఆయన మనసును తెరవాలా. లేఖనాలు గ్రహించాలంటే ఆయన మనసును తెరవాలా. యెషయా 60 అధ్యాయమును తీసుకొని యేసుక్రీస్తుకు ఆయన తన వాడుక చెప్పిన ఆయన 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 సబ్బాతు రోజున, శనివారం రోజున ఆయన సినగోగు మందిరానికి, సమాజ మందిరానికి వెళ్ళినప్పుడు అదిగో అక్కడ ఒకతను ఆయనకు యెషయా గ్రంథం ఇచ్చినప్పుడు యెషయా 60 అధ్యాయం తెరిచి ఆ లేఖనం, మొదటి లేఖనం చదివి ఏమన్నాడు? నేడు ఈ లేఖనం మీ కనుల ఎదుట మీ వినికిడిలో నెరవేర్పు జరిగినది. మరి వాళ్ళకి ఎందుకు అర్థం కాలేదు? ఆయన ఆ లేఖనం ఆయనలో నెరవేర్పు జరిగిందంటే ఆయన మనస్సును తెరవలేదు వాళ్ళకు. ఆయనకు గురుటితనం కలగజేస్తారని బైబిల్ చెప్తా ఉన్నది. దేవుడు తన సొంత పిల్లలకు గురుటితనం కలగజేశాడట. ఇశ్రాయేలులకు ఆయనే గురుటితనం కలగజేశాడట. ఆ మర్మం పౌలు గారు రాశాడు తర్వాత. ఎందుకు తన సొంత పిల్లలకైనా గురుడితనం కలగజేశాడు? అన్యజనులైన మనము ప్రవేశించడానికి, అన్యజనులైన మనము రక్షణలోనికి ప్రవేశించడానికి దేవుడు తన సొంత పిల్లలకు గురుడితనం కలగజేశాడు. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటో చెప్పాలా? ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటో చెప్పాలా? ఆయన ఏర్పరచుకున్న, ఎన్నుకున్న వాళ్ళకు మాత్రము, తన 11 శిష్యులకు మాత్రము, 11 మంది శిష్యులకు మాత్రము ఆయన వారి మనసులు తెరిచాడు. ఆయన లేఖనాలు గ్రహించినట్టుగా వాళ్ళ మనసులు తెరిచాడు ఆయన. ఈరోజు కూడా అదే చేస్తున్నాడు ఆయన. ఈరోజు లవొదికయ సంఘకాలం గురుటిదేనా? ఈ లవొదికయ సంఘకాలం గుడ్డిదేనా? ఈ సంఘ శాఖలన్నీ గురుటివేనా? ఈరోజు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు గురుటి వాళ్ళేనా? ఈరోజు వీకేఆర్ గుడ్డివాడేనా? ఈరోజు వీకేఆర్ గుడ్డివాడేనా?
గుడ్డోడికి ఏం చూపిస్తాం మనం? ఆ సంఘశాఖోడికి ఏం చూపిస్తాం మనం? ఆ గుడ్డివాడికి దేవుడు వాడి మనసును తెరవకపోతే, ఆ గుడ్డితనము తెరిచే అధికారం మనకు ఉంటే కొద్దిసేపు తెరిచి చూపించి మళ్ళీ మూసేద్దాము. కానీ ఆ అధికారం మనకు లేదే. దేవుడు తెరవాల మన మనస్సులను. లేఖనాలు గ్రహించినట్లుగా దేవుడు తెరవాలా వాళ్ళ మనస్సులను. మరి ఎవరు తెరుస్తాడు ఆయన? ఎవరి పేరైతే ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉన్నదో వాళ్ళకు జగత్ పునాది వేయబడక మునిపే ఎవరి పేర్లైతే ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడి ఉన్నదో వాళ్ళకైనా లేఖనాలు తెరుస్తాడు ఆయన. ఈరోజు నీకు నాకు లేఖనాలు తెరబడ్డాయి అంటే, మన మనస్సు ఆ లేఖనాలు గ్రహించినట్లుగా మన మనస్సు తెరబడింది అంటే దానికి కారణం మన పేరు ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉండడమే. ఆయన మనల్ని జగతి పునాది వేయడం క్రీస్తులో ఏర్పరచుకోవడమే దానికి కారణం. గ్రుడ్డి శాస్త్రులకు, గ్రుడ్డి పరిసయ్యులకు, గ్రుడ్డి సద్దుకేయులకు ఆయన ఎందుకు వాళ్ళ గురుడితనం తొలగించలేదు? ఎందుకంటే ఆయన పిలిచాడుగా వాళ్ళ గుడ్డి వాళ్ళని. గ్రుడ్డి శాస్త్రులారా, గ్రుడ్డి పరిసయ్యులారా, గ్రుడ్డి సద్దుకేయులారా అన్నాడా లేదా ఆయన? మీ నాయకులు గురుడివారే, మిమ్మల్ని వెంబడించే ప్రజలు గురుడివారే. గురుడివాడు గురుడివాడికి త్రోవ చూపితే ఇద్దరు వెళ్ళి గుంటలో పడతాడని చెప్పాడా లేదా? మరి ఆయన తెరవచ్చు కదా కళ్ళు. వాళ్ళ పేర్లు ఆ గ్రంథములో లేవు. ఆ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకీయుల యొక్క పేర్లు ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథములో జగత్ పునాది వేయడం పేరు రాయబడలేదు. వాళ్ళని ఏర్పరచుకోలేదు ఆయన, వాళ్ళని ఎన్నుకోలేదు ఆయన. అందుకే వాళ్ళకు తెరవబడలేదు అక్కడ.